సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలో తుమ్ముకుంట ఎస్బీఐ బ్యాంకులో జరిగిన భారీ చోరీలో ఈరోజు ఆ సత్యసాయి జిల్లా పోలీసులు కేసును ఛేదించారు. ఏదైతే ఎస్బీఐ బ్యాంకులో దాదాపు పదకొండు కేజీల బంగారంని, ముప్పై ఏడు లక్షల నగదును ఆ గత నెలలో కొల దొంగలు కొల్లగొట్టారు. అయితే ఈ కేసుకు సంబంధించిన ఆ పోలీసులు ఈ కేసుకు సంబంధించి పోలీసులు వివరాలు వెల్లడించారు. దీంట్లో మాజీ హర్యానాకు చెందిన మాజీ బిఎస్ఎఫ్ జవాన్ అనిల్ కుమార్ పరివార్ను ఈ రోజు ఆ పోలీసులు అరెస్ట్ చేశారు. అతని రెండు కోట్ల నగదును అలాగే ఒక కారును కూడా స్వాధీనం చేసుకున్నారు. ఏదైతే ఈ కేసులో ఇద్దరు దొంగలు ఈ రాబరీకి పాల్పడినట్లు జిల్లా ఎస్పీ రత్న పేర్కొన్నారు. అయితే ఇందులో అనిల్ కుమార్ పరివార్ను మాత్రమే అరెస్ట్ చేశారు. అతని వద్ద నుంచి రెండు కోట్ల రూపాయల నగదును అలాగే కారును కూడా స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. మరో వ్యక్తిని కూడా తొందరలోనే అరెస్ట్ చేసి మిగిలిన బంగారాన్ని అలాగే డబ్బును కూడా రికవరీ చేస్తామని జిల్లా ఎస్పీ పేర్కొన్నారు. ఏదైతే జిల్లా ఎస్పీతో పాటు డిఐజీ కూడా ప్రత్యేక పర్యవేక్షణ నిర్వహించారు. ఇందులో భాగంగా కూడా ఈ కేసులో సత్యసాయి జిల్లా పోలీసులు పురోగతి సాధించారని చెప్పొచ్చు. ఏదైతే ఇంత పెద్ద మొత్తంలో రాబరీ జరగడం అలాగే పోలీసులకు ఒక సవాల్గా మారింది. ఏదైతే హర్యానాకు చెందిన మాజీ బిఎస్ఎఫ్ జవాన్ ఇందులో ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఏదైతే ఆ ఇంతకు ముందు కూడా వీళ్ళు గతంలో కూడా చాలా దొంగతనాలు, పెద్ద పెద్ద రాబరీలు చేసినట్లు జిల్లా ఎస్పీ పేర్కొన్నారు. ఏదేమైనప్పటికీ ఈ రోజు ఆ హర్యానాకు చెందిన మాజీ బిఎస్ఎఫ్ జవాన్ అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి కూడా రెండు కోట్ల మేర నగదు స్వాధీనం చేసుకున్నారు. అలాగే మిగిలిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేసి మిగతా సొమ్మును కూడా రికవరీ చేస్తామని జిల్లా ఎస్పీ రత్న పేర్కొన్నారు.
వేరే బాక్స్ సార్ వచ్చింది వచ్చింది చూడు. సార్ కారు మీద పెడదాం సార్.
రికవరీ టూ కేజెస్ అయింది.
మళ్ళీ మాకు ఏబిసిడి అవార్డు వాటికి పెట్టాం.
మీరంతా వెనక్కి రావాలన్నా, వెనక్కి రావాలన్నా, వెనక్కి
ఇంకా వెనక్కి పోతే కవర్ అవుతుంది.
మీరంతా వెనక్కి రావాలి, తీసుకోండి. నేను ఒక్క నిమిషం మేడం, అలాగే ఉన్నాను సార్. అలా.
టపకాయలు పెడతారు చూడు.
ఇరవై ఆరో తారీఖున తూముకుంట, హిందూపూర్లో ఉన్న తూముకుంట చెక్ పోస్ట్ ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంకు నుంచి సారీ పదకొండు పాయింట్ నాలుగు కేజీల బంగారాన్ని చెస్ట్ని బ్రేక్ చేసి తీసుకెళ్ళిపోయారని చెప్పి కంప్లైంట్ రావడంతో అప్పటి నుంచి కూడా టీమ్స్ ఫామ్ చేసి చాలా దీని మీద విస్తృతంగా వర్క్ చేయడం జరిగింది. గౌరవ డిఐజీ మేడం గారు కూడా అనంతపురం మరియు చిత్తూరు జిల్లాల నుంచి కూడా ఆఫీసర్స్ ఇవ్వడం జరిగింది. సో మొత్తం ఒక రేంజ్ టీమ్ లాగా ఫామ్ చేసి ఎయిట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఎయిట్ టీమ్స్ ఆధ్వర్యంలో చాలా కష్టించి ప్రీవియస్ నేరస్తుల డేటాలు, తర్వాత వరంగల్లో జరిగినటువంటి ఒక ఇలాంటి సిమిలర్ కేసు, అది ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తూ టెక్నాలజీ ఉపయోగించి సీసీ కెమెరాస్ ఇంకా అదర్ టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్నింటిని కూడా వెరిఫై చేస్తూ నాలుగైదు రాష్ట్రాల్లో టీమ్స్ని పంపించి మహారాష్ట్ర, యూపీ, హర్యానా, రాజస్థాన్ అండ్ కేరళ మొత్తం ఫైవ్ స్టేట్స్ టీమ్స్ తిరగడం జరిగింది. సో అంతా కూడా వర్క్ చేసిన తర్వాత టెక్నికల్ క్లూతో వచ్చినటువంటి ఆధారంతో రెండు వేల పద్దెనిమిదిలో అనంతపూర్లో జరిగినటువంటి బ్యాంక్ రాబరీ ఇలాంటి కేసులోనే నేరస్తులుగా ఉన్నటువంటి హర్యానాకు చెందినటువంటి అనిల్ కుమార్ పర్వార్ అనే ఒక ఎక్స్ బిఎస్ఎఫ్ జవాన్ ఇతను తర్వాత ఈ దొంగతనాలకు అలవాటు అయ్యి బ్యాడ్ హ్యాబిట్స్ అంటే అలవాటు అవడం జరిగింది. సో ఇతను ఇష్రార్ ఖాన్ ఇంకొక వ్యక్తి కలిసి చేసినట్టుగా అతని కన్ఫెషన్ మనకు తెలిసింది. సో వీళ్ళను ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ విత్ ఇన్ అంటే అఫెన్స్ జరిగిన తర్వాత Twelve డేస్లోనే అరెస్ట్ చూపించాం.
Twelve days twelve days.
కానీ అప్పటికి రికవరీ అనేది చేయడానికి కుదరలేదు. అతన్ని మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత అతన్ని కస్టడీలోకి తీసుకుని, లీగల్ కస్టడీలోకి తీసుకుని, జ్యుడిషియల్ కస్టడీలోకి విచారించి తదుపరి ఈ నేరం ఎలా ఎలా చేశారు, ఎలాంటి పరిస్థితులు వీళ్ళు ఇవన్నీ చేశారని చెప్పి తెలుసుకొని దాని ఆధారంగా ఒక బైక్, ఒక కారు ప్లస్ రెండు కేజీల వరకు బంగారాన్ని సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం, కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం చేయడం జరిగింది. మొత్తం ఈ బంగారం యొక్క విలువ రెండు కోట్లు, తర్వాత ఒక బైక్ అండ్ ఒక కారు కూడా సీజ్ చేసాం. ఈ మొత్తం అంతా కూడా ఎస్డిపో హిందూపూర్ ఆధ్వర్యంలో టీమ్స్ని ఫామ్ చేసి inspectors, each team headed by inspector and some other officers and technical teams ఒక నాలుగు సర్చ్ టీమ్స్ అలాగా అందరిని ఫామ్ చేసి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ ప్రాపర్టీని కూడా రికవరీ చేయడం జరిగింది. ఇంకొక అక్యూజ్డ్ పరారీలో ఉన్నాడు, అతను ఇషారార్ ఖాన్, అతను బిలాంగ్స్ టు రాజస్థాన్. డీటెయిల్స్ అన్నీ వచ్చినాయి. ప్రజెంట్ అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అది కూడా టీమ్స్ ఫామ్ చేసి ఆ పని మీద కూడా ఉన్నాము. త్వరలో అతను కూడా అరెస్ట్ చూపించి ఇంకా గోల్డ్ రికవర్ చేయడానికి మేము ట్రై చేస్తాం. ఆల్రెడీ ఇతను ఇప్పటికే చాలా అఫెన్సులు చేయడము, ప్రతిసారి జైలు నుంచి రావడం, రీసెంట్గా కోయంబత్తూర్ జైలు నుంచి వచ్చాడు. వీళ్ళు ఏంటంటే తన కోర్టు ఖర్చుల కోసం స్పెండ్ చేయటం, అప్పు తీసుకున్న వాళ్ళకి ఇచ్చేయటం, ఇలాంటి పనులన్నీ చేశాడు. సో దానివల్ల కొంత అతని దగ్గర మనీ అనేది లేదు. ఈ గోల్డ్ మాత్రం కొంత కరిగించారు. ఇవంతా కూడా నార్త్ ఇండియన్ నుంచి గ్యాంగ్స్ రిలీజ్ అయ్యి వాళ్ళు ఈ పని చేస్తున్నారు. అట్లా యూపీలో కూడా కకరాలా అనే ఒక ప్లేస్లో సుమారు పదిహేను గ్యాంగ్లు ఇదే అఫెన్సులు చేస్తున్నారని చెప్పి ఐడెంటిఫై చేసాం ఈ కేసులోనే. వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకురావడం జరిగింది. అవి కూడా మన స్టేట్ ఎస్ఆర్బికి సబ్మిట్ చేస్తాం.